హలో ఫ్రెండ్స్, నమస్తే. డెలివరీ బాయ్స్,డ్రైవర్లు,కూలీలకు మోదీ గుడ్ న్యూస్. Amazon, Flipkart, Zomato, Swiggy, Ola, Uber డ్రైవర్లు వంటి ఈ కామర్స్ కంపెనీల్లో పార్ట్ టైమ్గా పనిచేస్తున్న అసంఘటిత రంగ కార్మికులు, డెలివరీ బాయ్లకు మోదీ ప్రభుత్వం శుభవార్త అందించనుంది. కాంట్రాక్ట్ లేదా థర్డ్ పార్టీ ద్వారా ఉద్యోగాలు చేస్తున్న ఈ కార్మికులు ఇకపై ఈఎస్ఐ, ప్రమాద బీమా ప్రయోజనాలు పొందనున్నారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం త్వరలో గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ చట్టాన్ని తీసుకురాబోతుంది. దీంతో ఈ కంపెనీలు ప్రతిరోజు రెండు, మూడు, నాలుగు లేదా ఐదు గంటలు పనిచేసే డెలివరీ బాయ్లు, డ్రైవర్లు ఇప్పుడు ఉద్యోగుల రాష్ట్ర భవిష్యనిధి పథకం కింద అన్ని రకాల ప్రయోజనాలు పొందుతారు. ఈ శ్రమ్ పోర్టల్ ప్రకారం దేశంలో ఫ్రీలాన్స్ లేదా థర్డ్ పార్టీ కాంట్రాక్టులు పనిచేస్తున్న గిగ్ వర్కర్ల సంఖ్య ప్రస్తుతం దాదాపు పది కోట్లు. అసంఘటిత రంగాలు, వ్యవసాయం, దుకాణాల రోజు రెండు నుంచి నాలుగు గంటల పాటు పనిచేస్తున్న కూలీలకు ఇప్పటివరకు ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ కార్మికులకు ఎక్కువ పని గంటలు ఉంటాయి, కానీ దానికి తదనుగుణంగా జీతం లేదా ఉద్యోగ భద్రత, బీమా లేదా ప్రమాద బీమా, పెన్షన్ ప్రయోజనాలు పొందడం లేదు. కొత్త చట్టంతో ఈ కార్మికులు ఇకపై ఈపీఎఫ్, ఈఎస్ఐసి, ప్రమాద బీమా వంటి సౌకర్యాల ప్రయోజనాలు పొందుతారు. తాజాగా కార్మిక శాఖ ముసాయిదాను రూపొందించి ఆర్థిక ఆమోదం కోసం ఆర్థిక శాఖ పంపింది. వచ్చే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో మోదీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు.